ఈ బ్యాగ్ అయితే మేము రాజమండ్రి నుంచి మా ఊరు వెళ్తుంటే రోడ్డు మీద అయితే ఒక ఆటో డ్రైవర్కి దొరికిందండి. అతను దొరకగానే బ్యాగ్ సీట్ కింద దాయడం చూసామన్నమాట. మాకైతే డౌట్ వచ్చి ఆ బ్యాగ్ మాది అని బలవంతంగా తీసుకున్నాం. ఆయన మాటలు బట్టి అర్థమైంది ఏంటంటే తనైతే బ్యాగ్ ఇచ్చే ఉద్దేశం అయితే కాదు, తనైతే దాచుకుందామని ఫిక్స్ అయిపోయారని అర్థమైంది. ఇంకా మాది అని బలవంతంగా తీసుకున్నాం కానీ ఆ బ్యాగ్ ఎవరిదో మాకు ఐడియా లేదు. ఇంకా అందులో ఫోన్స్ ఉండడం గమనించాం. వాళ్ళే ఫోన్ చేస్తారు కదా, చేసిన తర్వాత మాట్లాడదాంలే అని వెయిట్ చేసాము. ఇంకా వాడపల్లిలో చిన్న పని ఉంటే ఇంకా అక్కడే భోంచేసేసి ఇంక మా ఇంటికి అయితే బయలుదేరాము. ఇంటికి వెళ్తుంటే దారిలో అయితే కాల్ వచ్చిందనమాట. ఇలా మాది మెర్లపాలెం అండి, ఇంటికి వచ్చి తీసుకోండి అని చెప్పాం. ఈలోగా తూతరాగాక అందులో ఏమేమి ఉన్నాయో చూద్దామని ఓపెన్ అయితే చేసామన్నమాట. అందులో అయితే రెండు ఫోన్స్ ఉన్నాయండి. అంతేకాకుండా ఆధార్ కార్డు, అలాగే తన బండికి అనమాట. ఎలక్ట్రికల్ స్కూటర్ అంట. ఆగిపోయాక ఆవిడకి డౌట్ వచ్చిందంట, ఏమైంది బ్యాగ్ అని. ఇంకా ఆవిడైతే స్కూటీ అక్కడే వదిలేసి ఆటో కట్టించుకుని అయితే మెర్లపాలెం వచ్చేసారండి. ఆవిడ రాగానే అయితే ఆవిడ వస్తువులన్నీ ఇచ్చేసామన్నమాట. ఆవిడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆవిడ పోయిందనుకున్న వస్తువు తిరిగి దొరికేసరికి ఎంత ఆనందపడ్డారో. ఆవిడ ఆనందం చూసి మాకు చాలా బాగా అనిపించింది.